ఒకసారి సెల్యూట్. సైలెంట్గా ఎలా ఉండండి.
మాస్టర్
ఆర్డర్.
కార్యక్రమం
అన్న నువ్వు మాట్లాడు ఇప్పుడు. ఫోటోలు తీసాక
అంటే కాదు, కూర్చోకూడదు.
వద్దులే వద్దులే,
చెప్తా. అదే అదే అన్న నువ్వు మాట్లాడు.
అందరం పడంగా అందరం వస్తాం, అందరం నుంచి పెట్టుకుంటాంగా.
నుంచోండి అయితే.
తర్వాత ఇటు నుంచి చేద్దాం, అక్కడి నుంచి మాట్లాడు.
ఇటు వచ్చి మధ్యలో వచ్చేయండి. ఇలా వెనక్కి వస్తారా మీరు?
ఏంటమ్మా
మీరు వచ్చేయండి.
మీరు అక్కడ ఉంటే మేము వెనక
మీరు వెనక్కుంటే వస్తారు, అందరూ పడతారు అప్పుడు. నుంచోండి, వెనక్కి రండి.
అందరూ పడతారు, అందరూ ఉండాలి.
రండి సూర్యబాబు గారు రండి.
ఇదండి మీరు
మీరు అటు వచ్చేయండి.
అది
అర్జున్, అర్జున్
హైట్ ఉన్నారు ఇటు వచ్చేయండి.
ఈ రెండు చీరలు ఎట్లా మాట్లాడమని.
సరిపోతుందండి సైట్ లాగి. చెప్పండి.
ఈరోజు
భుజం చేయండి మా భుజం.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా ఆధ్వర్యంలో 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం మాకు, మా బీసీ కుటుంబ సభ్యులకు అందరికీ చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే మన స్వాతంత్రం కోసం పోరాడిన యోధులు, సమరయోధులు అనేక మంది పెద్దలు ఎన్నో పోరాటాలు చేసి తెచ్చిన ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ రాజ్యాంగం ప్రకారం నడిచే పద్ధతులు. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, ఓసీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఉపకులాలు అన్నీ కూడా దేశమంతా ఐక్యమత్యంతో ఉండి ఏదైనా రాజ్యాంగబద్ధంగా పోరాడాల్సిన వాటి కోసం పోరాడి మన హక్కులను మనం సంపాదించుకుని అందరూ సుభిక్షంగా ఉండాలని, అందులో 1947 ఆగస్టు 15 మనకి స్వాతంత్రం వచ్చినా కానీ 2 సంవత్సరాల పైచిలుకు రాజ్యాంగాన్ని నిర్మించడానికే కాలం పట్టి ఒక ప్రణాళిక పద్ధతి ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో ఇంకా అనేక మంది పెద్దలు సారథ్యంలో ఒక రాజ్యాంగాన్ని నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఆ రాజ్యాంగానికి విలువలిస్తూ మన దేశం కోసం పోరాడిన పెద్దలందరికీ మనం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళని స్మరించుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ అన్ని పదాల్లో, అన్ని రంగాల్లో, అన్ని కులాల వారు, అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు కూడా ముందంజలో ప్రయాణం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాలేపు సూర్యబాబు గారు మాట్లాడు.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా ఆధ్వర్యంలో మన కృష్ణార్జునరావు గారి యొక్క ఆధ్వర్యంలో
మొత్తం ఆంధ్రప్రదేశ్.
మనం బీసీ సంఘ నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి నందుకు చాలా సంతోషం. మరి 1900 ఇవాళ 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం జరుగుతున్నది. మరి మన పెద్దలకు మనం నివాళులు అర్పించాలి. ఎందుకంటే మనం బ్రిటిష్ సామ్రాజ్యవాదుల నుంచి మనం వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ కాలు సన్నిధిలో మనం నడిచి చాలా బాధలు పడ్డాం.
దా సుబ్బారావు.
అటువంటి బాధలను అన్నింటిని కూడా మనం పారదోలి ఈ స్వతంత్ర పోరాటానికి నడుం బిగించినటువంటి పెద్దల మహాత్మా గాంధీ గారు, బిఆర్ అంబేద్కర్ గారు, అట్లాగే మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈ దేశం కోసం పోరాడి త్యాగం చేసి మనందరూ కూడా న్యాయం చేసినటువంటి పెద్దలందరూ కూడా మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీలు అందరూ కూడా ఐక్యతగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి వాళ్ళ అడుగుజాడల్లో మనం నడవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి నాయకుడికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పామర్తి వెంకటేశ్వరరావు గారు మాట్లాడు. పామర్తి వెంకటేశ్వరరావు గారు.
దా సాంబశివరావు గారు.
కండువాలు ఉండే. ఒక్క నిమిషం, కండువాలు
ఒక్క నిమిషం. మీరు ఎక్కడే ఉంది.
కాదు కాదు. మరి చెమి నాలుగు కండువాలు మన అమ్మాయిని.